అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురికి పోలీసులు షాక్ ఇచ్చారు. డిసెంబర్ 12న దివ్వెల మాధురి బర్త్డే సందర్భంగా సో హైదరాబాద్లోని సిటీ అవుట్స్కట్స్లో పెండెంట్ ఫామ్ హౌస్లో పార్టీ నిర్వహించారు. అనుమతి లేకుండా విదేశీ మద్యాన్ని అక్కడ పార్టీలో వాళ్ళు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తున్న క్రమంలో పోలీసులు రావడం, స్థానిక పోలీసులు అండ్ ఎస్ఓటి పోలీసులు కలిసి సంయుక్తంగా దాడి చేసి, సో ఆ యొక్క విజువల్స్ కూడా మనం చూస్తున్నాం, మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి. దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ గురించి ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన పని లేదు. సో ఏది చేసినా సెన్సేషనే. సో రీసెంట్గా ఆవిడ బిగ్ బాస్ హౌస్కి కూడా వెళ్ళారు. దాదాపుగా 3 వీక్స్ అందరినీ అలరించారు. తనూజతో నామినేట్ చేయించుకొని ఆవిడ బయటికి వచ్చేసారు, మనకు తెలుసు ఆ విషయం. నిజంగా తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి జంట మరోసారి వార్తల్లోకి ఎక్కారు. మాధురి పుట్టినరోజు సందర్భంగా గురువారం రాత్రి మోయినాబాద్ ఫామ్ హౌస్లో నిర్వహించిన పార్టీపై పోలీసులు మెరుపు దాడి చేశారు. అనుమతి లేకుండా మద్యం, హుక్కా పరికరాలతో పార్టీ చేసుకుంటున్నారనే సమాచారంతో ఈ యొక్క ఆకస్మిక తనిఖీ జరిగింది. సో ఈ ఘటనతో వీరిద్దరూ పోలీసులు అదుపులోకి వెళ్ళారు, అరెస్ట్ చేశారు ఇప్పటికే పోలీసులు. అండ్ తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి జంట గురించి ఎవ్వరికీ తెలియదంటే అతిశయోక్తి కాదు. సో ఇక తాజాగా మాధురి బిగ్ బాస్ షోలో పాల్గొని తన పాపులారిటీని మరింత పెంచుకుంది. అండ్ ఈ లవ్ బర్డ్స్ గురించి నిత్యం ఏదో ఒక వార్త వస్తూనే ఉంటుంది. ఈ క్రమంలో తాజాగా దువ్వాడ శ్రీనివాస్ మాధురిలు వివాదం చిక్కున్నారు. ఈ జంటను పోలీసులు కూడా అదుపులో తీసుకున్నారు. సో సన్నిహితుడి బర్త్డే పార్టీ కోసం వెళ్ళిన వీరు చిక్కులో పడ్డారు. సో సదరు వ్యక్తి మోయినాబాద్లో the pendant farm house party నిర్వహించాడు. అనుమతి లేకుండా మద్యం తీసుకుంటున్నారనే సమాచారంతో ఎస్ఓటి పోలీసులు దాడి చేసి దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురితో పాటు మరికొందరిని పోలీసులు అదుపులో తీసుకున్న పరిస్థితి. సో ఆంధ్రప్రదేశ్కి చెందిన అమలాపురంకి చెందిన పార్థసారథి అనే వ్యక్తి హైదరాబాద్లో ఉంటూ ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఈ క్రమంలో అనుమతి లేకుండా మద్యంతో నిర్వహిస్తున్న బర్త్డే పార్టీపై రాజేంద్ర నగర్ ఎస్ఓటి పోలీసులు సమాచారం అందింది. వెంటనే ఆ ఫామ్ హౌస్పై దాడి చేశారు. అనుమతి తీసుకోకుండా ఈ పార్టీ నిర్వహించినందుకు నిర్వాహకుడు పార్థసారథి, పార్టీలో పాల్గొన్న శ్రీనివాస్, మాధురిలతో పాటు మరికొందరు మందికి నోటీసులు కూడా ఇచ్చి పోలీసులు పంపించడం జరిగింది. సో ఎలాంటి అనుమతి లేని 10 విదేశీ బాటిళ్ళు, 7 హుక్కా పాట్స్ ఉంటాయి కదా, సో ఆ హుక్కా పాట్స్ని కూడా స్వాధీనం చేస్తున్నారు.
సో ఇప్పుడు శ్రీనివాస్ ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు. 2024లో ఆయన తన కుటుంబాన్ని విడిచిపెట్టి దివ్వెల మాధురితోనే కలిసి ఉంటున్నారు. టెక్కల్లోని దువ్వాడ నివాసం ముందు ఆయన భార్య పిల్లలు ధర్నా చేయడంతో ఈ జంట వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఇక అప్పటి నుంచి వీరిద్దరూ ఓపెన్గా తన బంధం గురించి మాట్లాడుతున్నారు. బయట ఫంక్షన్లు, కార్యక్రమాలకు జంటగా కలిసే వెళుతున్నారు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ 9 తెలుగుకి దివ్వెల మాధురి వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చింది. ముచ్చటగా 3 వారాల పాటు హౌస్లో దివ్వెల మాధురి ఉంది. సో మొదటి వారం ఆమెను ఎవరు నామినేట్ చేయలేదు. రెండో వారం తనే తనుజ్తో డైరెక్ట్ నామినేషన్ చేయించుకొని బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. సో శివాజీకి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా ఆవిడ ఎలాంటి ఫేస్ చేసింది హౌస్లో, ఆవిడ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఆవిడ ఎందుకు బయటికి నామినేట్ చేయించుకుందని కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు ఆ ఇంటర్వ్యూలో చెప్పిన పరిస్థితి. సో ఏదేమైనా దువ్వాడ ఈ జంటకి సో వివాదాలు పెద్దగా కొత్త ఏమి కాదు. ఎందుకంటే వీళ్ళు వివాదాలకు ఎదురెళ్తారా లేకపోతే వివాదాలే వీళ్ళకి ఎదురొస్తాయా అన్నది కూడా కొన్ని కొన్నిసార్లు అర్థం కాదు. నిజంగా ఏ పని చేసినా సరే, రీసెంట్గా తిరుమలలో కొన్ని రీల్స్ చేశారు ఆవిడ. ఆ రీల్స్ కూడా తెగ వైరల్ అయ్యాయి. టీటీడీ నుంచి నోటీసులు కూడా వచ్చాయి. ఇవన్నీ తెలుసు మనకి. చాలా ఇబ్బంది అయింది వాళ్ళకి. దాని తర్వాత అసలు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనే విషయంలో కూడా ఇప్పటికీ నిజంగా మాధురి గారికి కావచ్చు, దువ్వాడ శ్రీనివాస్ గారికి కావచ్చు, కొన్ని క్లారిటీ రావట్లా సీరియస్గా. సో ఏదేమైనప్పటికీ వాళ్ళు చేసే అదే పబ్లిక్ డొమైన్లో ఉన్నారు కాబట్టి సరే, పార్టీలు అందరూ చేసుకుంటారు, అందరూ చిల్ అవుతారు, బర్త్డే అంటే ఉంటాయి. సో కొన్ని కొన్ని అందరికీ తెలిసినవే, మనం అఫీషియల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మరి ఏదైనా సరే పబ్లిక్ డొమైన్లో ఉన్నారు కాబట్టి, కొంచెం హోదా కలిగిన వ్యక్తులు కాబట్టి, అందరికీ తెలిసిన వ్యక్తులు కాబట్టి, సో వాళ్ళ ఫంక్షన్లకు కూడా వచ్చే వాళ్ళు అందరికీ తెలిసిన వాళ్ళు ఉంటారు. కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే మస్ట్గా తీసుకోవాల్సి ఉంటుంది. పోలీసులకు సమాచారం ఇవ్వడంలో తప్పేం లేదు, జరుగుతుంది అది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వచ్చి వీళ్ళని అరెస్ట్ చేసి దాని తర్వాత నోటీసులు ఇచ్చి పంపించి వాళ్ళ టైం వీళ్ళ టైం వేస్ట్ కదా. అప్పుడే కొంచెం దూరదృష్టితో ఆలోచిస్తే ఇవాళ అరెస్ట్ అయ్యే సిచ్యువేషన్ వచ్చేది కాదేమో నిజంగా. సో ఏదేమైనా దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురికి పోలీసులు షాక్ ఇచ్చారు. అసలు ఊహించని ఘటన జరిగింది పెండెంట్ ఫామ్ హౌస్లో. మోయినాబాద్కి సంబంధించిన ఎస్ఓటి పోలీసులు వెంటనే అక్కడికి స్పాట్కి వెళ్ళి ఆ విదేశీ మద్యం ఏదైతే ఉందో ఫారెన్ లిక్కర్ 10 బాటిల్స్ని సీజ్ చేశారు. అండ్ హుక్కా పాట్స్ కూడా. బేసిక్గా ఫామ్ హౌస్ పార్టీ అంటే ఇవన్నీ ఉంటాయి. సో పోలీసులు చూసి చూడనట్టు వదిలేయాలని చెప్పి వీళ్ళు కోరినా కానీ ఎస్ఓటి పోలీసులు పక్కా సమాచారంతో వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ విజువల్స్ ఇంకా వాళ్ళని టెస్ట్ కూడా చేశారంట, డ్రగ్స్ ఏమన్నా తీసుకున్నారా అని చెప్పి కూడా. సో తర్వాత డ్రగ్స్ ఎక్కడ దొరకకపోయేసరికి పోలీసులు ఆ అనుమానంతోనే వెళ్ళిపోయిన పరిస్థితి. సో దువ్వాడ జంట అరెస్ట్ గురించి ఏమనుకుంటున్నారు మస్తు కామెంట్ చేయండి.